ఇది గిల్లి గజ్జల్లాగా పిల్లల్లాగా ఉంది. నువ్వు స్విచ్ చేసావంటే నువ్వు వేసావు కదా నేను వేస్తాను అన్నట్టుంది.
అంటే సార్ ఇప్పుడు పైకి అలా కనబడుతున్నా, యాజ్ మీరు రాజకీయంగా చాలా మంచి నాలెడ్జ్ ఉంది కాబట్టి మరీ బ్యాక్ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడకుండా, టీడీపీ శ్రేణులతో మాట్లాడకుండా ఆయన అంత ధైర్యంగా అక్కడ నువ్వు అనౌన్స్ చేస్తాడా?
చేస్తాడు. అందుకనే అంది కేఏ పాల్ అని చేస్తాడు తను. అలాంటి వ్యక్తిత్వం ఉండబట్టి ఇన్ని కామెడీలు జరిగింది తనతోటి. నేను ముఖ్యమంత్రి 30 సీట్లు వస్తే ఆనాడే ముఖ్యమంత్రి అయ్యామని ఒకసారి, మనకు ముఖ్యమంత్రి సీన్ లేదని ఒకసారి, మళ్ళీ మనం ముఖ్యమంత్రి అని ఒకసారి, కాపులందరూ ఓటేస్తే ముఖ్యమంత్రి అని ఒకసారి, మళ్ళీ నేను కాపు కుల రాజకీయాలు చెయ్యను ఒకసారి, ఇలా తన మాటకు తనే అడ్డదిడ్డలేక అప్పటికప్పుడు ఆ క్షణాన ఏమి చూస్తే అది మాట్లాడేసే తప్పితే పార్టీ జైల్లో వెళ్ళి కలిసావు, కలిసిన తర్వాత నీ మిత్రపక్షం బీజేపీ మిత్రపక్షంతో ఒక మాట సంప్రదించాలి కదా, ఇలా ఉందా జైల్లో కలిసా నేను ఆయనకి మద్దతుకు వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పాలి. లేదు, మిత్రపక్షమైన పార్టీకి కనీస ఇన్ఫర్మేషన్ లేకుండా అక్కడే జైలు గోడలు బయటకు వచ్చాడు, మేమిద్దరం కలిసి వెళ్తున్నాం. ఇలాగ ఆయన అన్నీ ఒక రాజకీయ మెచ్యూరిటీ లేదు. ఆ ఎమోషనల్ పాలిటిక్స్ తప్పితే ఒక ఎలక్వెంట్ పాలిటిక్స్, ఒక ఎడ్యుకేటెడ్ పాలిటిక్స్ ఉండవు. అందుకని ఆయన మాట్లాడతాడు, అతను మాట్లాడటం పెద్ద విషయం. అందుకని నేను అంది another KA Paul of Andhra Pradesh. KA Paul అంతే ఏం మాట్లాడతాడు అదే మాట్లాడతాడు, ఈయన ఇప్పుడు అదే మాట్లాడతాడు ఇప్పుడు. అందుకని ఆయన ఫ్యాన్స్ కూడా కోపడుతున్నారు కదా, మేము ఏనాడు నువ్వు పిఎం అవుతావు సీఎం అవుతావు అని కదా మేము పోరాడింది, ఇవాళ నువ్వు వెళ్ళి ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని మమ్మల్ని కూర్చోమంటే మాకేం కర్మ, చంద్రబాబు ముఖ్యమంత్రి చేయడానికి మాకేం అవసరం అని వాళ్ళు వెనక అడుగుతున్నారు. అందుకని వారాహీలు ఏమైనాయి, వారాహి ఎందుకు ఆగిపోయింది, స్పందన లేదు. యువకులు ఎందుకు ఆగిపోయింది, స్పందన లేదు. ప్రజల్లో మీరు ఏది పడితే మనం ఏం చెప్పినా సాగుద్ది, ఏం చెప్పినా ప్రజలు స్వీకరిస్తారు, ఏం చెప్పినా మనం అనుకుంటే చాలా భ్రమ. అది కుదరదు. రామారావులు కుదరలా, మహామహా రామారావులకు ఆ విషయం కుదరలా, మహామహా ఎంజీఆర్లు కుదరలా. ఇది ప్రజలు ఎప్పటికీ మిమ్మల్ని ఆరాధిస్తారు, మిమ్మల్ని గౌరవిస్తారు, మిమ్మల్ని సినిమా హీరోగా చూస్తారు. అందుకని మీరు ఏం చెప్పినా దాన్ని తలాడించే వ్యక్తులు కాదు. రామారావు గారిని అలా ఆడించకుండా కింద కూర్చోబెట్టారు కదా, అది తెలుసుకోవాలి.
అదే sir.
ఆ నిజంలో బతకాలి.
Okay
pawan kalyan అనుకున్న మాయరోగం ఒక దుర్బలం ఏంటంటే తన్ను తాను ఎక్కువగా ఊహించుకుంటాడు, తన్ను తాను పిఎంతో ఈక్వల్గా ఊహించుకుంటాడు, తన్ను తాను చంద్రబాబుకి పై వ్యక్తిగా ఊహించుకుంటాడు. అది నీ స్థాయి, నువ్వు గ్రౌండ్ రియాలిటీ నువ్వేంటి, పార్టీ పెట్టావు, 15 ఏళ్ళుగా ఉన్నావు, ఇంతవరకు ఒక ఎమ్మెల్యే కూడా కాలేదు, నువ్వు ముందుకు వెళ్ళాలి, పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, నీ స్థాయి ఒక అండర్స్టాండింగ్ తోటి వెళ్ళాలి. చంద్రబాబు నీ కాళ్ళ దగ్గర చంద్రబాబు నీ మాట వినాలి, మోడీ నీ మాట వినాలి అని ఒక నువ్వేదో పెద్ద పుడింగిలాగా ఆ హై లెవెల్లో ఊహించుకుంటే తప్పు. అతని యొక్క దుర్బలం అదే, అదే అతనికి పెద్ద తన తాను ఓవర్ ఎస్టిమేషన్ తన మీద తను. అది
sir, last question sir, political గురించి. అంటే మీరు వినే ఉంటారు షర్మిల గారి మీద కొండ రాఘవరెడ్డి గారి కామెంట్స్.
సో ఒక ప్రాజెక్టు విషయంలో అనిల్ గారు, రాఘవ, షర్మిల గారు వెళ్ళి సైన్ చేయమంటే జగన్మోహన్ రెడ్డి గారు చేయనని చెప్పడం, సో అప్పటి నుంచి కొంచెం దూరం అనేది పెరిగింది అనేది కూడా ఒక వాదన. సో మీరు ఎలా చూస్తారు, ఎంతవరకు నిజం ఉందనుకోవచ్చు?
దాంట్లో ఏదో ఉండొచ్చమ్మా, వీళ్ళు లాబింగే కదా. ఈ అనిల్ మొత్తం లాబింగే, రాజశేఖర్ గారి పీరియడ్లో కానీ ఇంకో పీరియడ్లో మొత్తం లాబింగే. లాబింగ్ చేయటం, వాళ్ళ మినిస్ట్రీని పెంచుకుంటాం, వాళ్ళ వ్యాపార కనెక్షన్లు పెంచుకుంటాం, ఏ చేశారు. కానీ అదే అలవాటుతో మనాడి దగ్గరికి కూడా వెళ్ళుంటారు. అతను మొదటి నుంచి నేను ఇలా ఈ చెయ్యను, కుటుంబం అనేది కుటుంబ పాలనను వ్యతిరేకిస్తూ నేను రాజకీయాల్లోకి వచ్చాను, చంద్రబాబు కుటుంబ పాలన కుటుంబ పాలన అని వాళ్ళ కుటుంబమైనా మొత్తం అని చెప్పి వచ్చాను, కుటుంబ ద్రోహి అని. నేను అదే పని నేను చెయ్యను కనుక ఈ కుటుంబానికి పాలసీ అది ఏదైనా జెన్యున్గా ఈ రొటీన్ ప్రాసెస్లో అయ్యే అయితే ఓకే, అంతేకాని అవుట్ ఆఫ్ the వచ్చి నా కుటుంబం మనుషులు కనుక చేయను అని చెప్పాడు. ముందే అందరికి ఓపెన్గా చెప్పిన మాటలు ఆ పాయింట్లో జరుగుండొచ్చు. వీళ్ళు అంత జెన్యున్ కాదు, అనిల్ కానీ ఈ అమ్మాయి కానీ వీళ్ళ మినిస్ట్రీ కోసం రాజశేఖర రెడ్డి గారిని అడ్డు పెట్టుకుని ఎన్ని చేశారో ప్రజలకు తెలుసు. మిగతా అన్ని మినిస్ట్రీలు తొక్కేసేసి వీళ్ళ మినిస్ట్రీని పైకి లిఫ్ట్ చేసుకోవడానికి రకరకాల విన్యాసాలు చేసుకున్న అధికారాన్ని ఉపయోగించుకున్నారు కనుక అందరికీ తెలుసు. కనుక అది ఖచ్చితంగా వీళ్ళదే తప్పు. అందువల్ల వీళ్ళ కోపం వచ్చి ఉండొచ్చు. కోపం వీళ్ళ అడిగితే చేయలేదు, వీళ్ళేదో లాట్లు అంగొట్టాలి, వీళ్ళు అడగగానే ప్రపంచం అంతా చేయిపోయాలని అనిల్ అనుకుంటాడు, నేను దేవుని బిడ్డని కానీ నేను అడిగితే చేసేయాలి, అది ఆ లొసుగులు అంతే.
Thank you sir. Thank you.